సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్ వివ సంప్రత వాగర్త ప్రతిపత్తి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులు గన పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధ గ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తారు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మీనరాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశులనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశులు సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో జన్మరాశి అధిపతి ఉన్నటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు నుంచి వృషభ రాశిలో దశమభావంలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు అధికారుల అండదండలతో మంచి ఆదాయాన్ని అందుకుంటారు రాజకీయ నాయకులకు నూతన అవకాశం ఉంటుంది తండ్రి నుంచి ప్రభుత్వం నుంచి సహకారాన్ని పొందుతారు నూతన ఉద్యోగాలు కూడా మీకు లభించే వాతావరణం ఉంది ద్వితీయ లాభాధిపతి బుధుడు మే మొదటి వారంలో మీనరాశిలో అనగా అష్టమ భావంలో మే చివరి మాసంలో అనగా దశమ భావంలో వృషభ రాశుల్లో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో వ్యాపార అభివృద్ధిని అందుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని ఆర్థిక పరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు ఇక పంచమ అష్టమాధిపతి గురువు మే పద్నాలుగు తర్వాత లాభ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సింహరాశి వారికి మీ ఆలోచనలు కార్యరూపం దారుస్తుంది సంతానం అభివృద్ధి పనులు ముందుకు సాగుతుంది ఆత్మీయుల సహకారంతో ఆనందంగా ఉంటారు ఆకస్మికంగా ఆదాయాన్ని పేరు ప్రఖ్యాతులను తెచ్చుకోగలుగుతారు తృతీయ దశమాధిపతినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో కొన్ని నూతన కార్యక్రమాలు నిర్వర్తించే విజయాన్ని అందుకోగలుగుతారు శుభకార్యాల నిర్వహణ మనశ్శాంతిని ప్రసాదిస్తుంది విందు వినోదాల్లో పాల్గొని ఆనందంగా కాలం గడుపుతారు చతుర్థ భాగ్యాధిపతి కుజుడు ఈ నెలంతా కూడా వేయం రిపీట్ రెండు వేల ఇరవై ఐదు ఈ మే మాసంలో సింహరాశి వారికి సూర్య భగవానుడు ఆ అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని ప్రసాదిస్తుండగా పుదుడు ఆర్థిక అభివృద్ధిని ఇస్తున్నాడు గురువు సమాజంలో గుర్తింపుని ఇచ్చేటువంటి పరిస్థితి సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది శుక్రుని యొక్క అనుకూలత వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు విందు వినోదల్లో పాల్గొని ఆనందాన్ని పొందగలుగుతారు ఈ రకంగా మేషరాశి వారికి యాభై శాతం సూఫలితాలు రావడానికి ఈ మాసంలో అనుకూలంగా ఉంది అయితే చతుర్థ భాగ్యాధిపతి అటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వేయములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి కాస్త ఖర్చులు అశాంతి కనిపిస్తుంది అలాగే భూ సంబంధమైనటువంటి సమస్యలు కోర్టు సంబంధమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తుంది ఇక సప్తమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో మీనరాశులు సంచరిస్తున్నాడు ఈ రకంగా సంచరించడం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అలాగే కొన్ని పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేసుకోవడము అలాగే జీవిత వాగస్వామితో మనస్పర్ధలు విపరీతమైన ఖర్చులు రావడానికి వ్యవసాయ రంగంలో ఇబ్బందులు రావడానికి అనుకూల ప్రతికూల వాతావరణం కనిపిస్తుంది ఇక రాహువు భావం ఉన్నటువంటి మీనరాశిలోను భావం ఉన్నటువంటి కుంభరాశిలోనూ ఆయన సంచారం కొనసాగించడం వల్ల రాహు దోషం కనిపిస్తోంది అలాగే కేతువు ద్వితీయ భావం ఉన్నటువంటి కన్యా రాశులలోను జన్మరాశి అనేటువంటి సింహరాశిలో సంచరించడం వల్ల ఇది ఒక రకమైనటువంటి రాహుకేతు దోషం కాలసర్ప దోషం కనిపిస్తోంది ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ సింహరాశి వారు తప్పనిసరిగా ఈ కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకొని అక్కడ కాలహస్తీశ్వర స్వామిని జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించి రావడం వల్ల మీరు ఈ దోషం నుంచి బయటపడవచ్చు అంత దూరం వెళ్ళలేని వారు రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గా ఆరాధన చేయండి శ్రీదేవి కట్గమాల స్తోత్రం చదువుకోండి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేసి గణేశాష్టకం చదువుకోండి ఇక అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనిశ్వర దర్శనం చేసుకోండి అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకాన్ని నిర్వర్తించండి ఇక వేయ కూజ దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ప్రీత్యర్థం మీరు కందిపప్పును పేదవారికి మీ కుటుంబంలో పనిచేసే పనివారికి మంగళవారం రోజు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది మరి సింహరాశి వారు రెండు వేల ఇరవై ఐదు మేనెలో చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాభావంతు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భోవంలో మేషరాశులు సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతినటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమోభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూ వాహన లాభాలు జన సహకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతినటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత పంచమో భావంలో మిథున రాశులను ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం చాలా సంతానం అభివృద్ధి పదం ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా ద్వితీయ భావంలో బీదరాశులోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూ వాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని సృజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం సుపరితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతి అటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలో కొన్ని కార్యరూపం దాచుకుండా ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్ళనాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీ మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమభావంలో కన్యా రాశిలోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహు కేతు దోషాన్ని చూపిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహు దోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమ భావాలను సంచరించే కేతు దోషం నుంచి బయటపడ్డానికి శ్రీకాళహస్తిశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి అంత దూరం వెళ్ళేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి ఆకులు కులమాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా